Power star వారసుడు లుక్ మార్చేశాడు. ఇక వెండి తెర మీద వెలిగిపోవడం ఒక్కటే లేటు. తండ్రితో పాటు కనిపించి మరోసారి హాట్ టాపిక్ అయ్యాడు Akira. Junior power star makeover చూసి ఫుల్ ఖుష్ అవుతున్నారు పవన్ ఫ్యాన్స్. ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాడు Akira.
A P Deputy C M power star Pawan Kalyan తనయుడు అకీరా నందన్ మరోసారి హాట్ టాపిక్ అయ్యాడు. తండ్రితో కలిసి కేరళ పర్యటనలో మెరిసిన అకీరా ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతున్నాడు. తండ్రి డిప్యూటీ సీఎం అయిన తర్వాత నుంచి పవన్తోనే ఉంటున్నాడు. పవన్ ఎక్కడికి వెళ్లినా పవన్తోనే ఉంటున్నాడు. దీంతో పవన్తో అకీరా కలిసి కనిపిస్తున్న ఫోటోలు, వీడియోలు ఫ్యాన్స్కు ఫుల్ కిక్కిస్తున్నాయి. అయితే ఉన్నట్లుండి అకీరా లుక్ చేంజ్ అవడంతో అంతా షాక్ అవుతున్నారు. గడ్డం పెంచి స్టైలిష్ లుక్లో అట్రాక్ట్ చేస్తున్నాడు. తెల్లటి కుర్తాతో ట్రెడిషనల్ లుక్లో కనిపించాడు అకీరా. అంతేకాదు చాలా మేకోవర్ అయ్యాడు. దీంతో అతని సినిమా ఎంట్రీకి ఎంతో సమయం లేదంటున్నారు ఫ్యాన్స్. పవన్ పాలిటిక్స్లో బిజీ కావడంతో సినిమాలకు గ్యాప్ ఇచ్చారు. దీంతో ఆయన ఫ్యాన్స్ కొంత నిరాశలో ఉన్నారు. అయితే అకీరా వస్తే ఆ లోటు కంప్లీట్ అయినట్టే అని అంటున్నారు ఫ్యాన్స్. అంతేకాదు పవన్ అన్న నువ్వు పాలిటిక్స్ చూసుకో, మాకు అకీరాను ఇవ్వు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఫ్యాన్స్ కోరిక కూడా త్వరగా నెరవేరేలా రేణుదేశాయ్ కూడా అకీరాను వెండితెర మీద చూడాలంటున్నారు. అకీరా ఎంట్రీ ఎప్పుడో చూడాలి మరి.